Hi, this is Rajesh Sharma. Future సిటీలో నిర్వహించబోతున్న Global Summit 2025కి శరవేగంగా అడుగులు పడుతున్నాయి. దీని విషయంలో జాతీయ స్థాయిలో ఒక అటెన్షన్ తీసుకురావడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యథాశక్తి ప్రయత్నం చేస్తున్నారు. తాను స్వయంగా న్యూఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. 2 రోజుల పాటు కొనసాగే ఈ సమ్మిట్లో హాజరు కావాల్సిందిగా, పాల్గొనాల్సిందిగా ఆయనను అభ్యర్థించారు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధినేతలు మల్లికార్జున ఖర్గే, అదే రకంగా రాహుల్ గాంధీలను కూడా ఆహ్వానించారు. దాంతోపాటు ఒక్కొక్క మంత్రిని ఒక్కొక్క రాష్ట్రానికి పంపి ఆ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రిని ఆహ్వానించడానికి ఒక్కొక్కరిని ఒక్క రాష్ట్రానికి పంపాలని నిర్ణయం తీసుకొని దానికి అనుగుణంగా వాళ్ళని 4th అంటే రేపటి రోజు వాళ్ళని అక్కడికి డైవర్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన అవి వ్యవహారాలు జరుగుతున్నాయి. ఓవరాల్గా చాలా కీలకం అంటే ఒప్పందాలు పెద్ద ఎత్తున జరగడంతో పాటు ఫ్యూచర్ సిటీ విషయంలో ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తింపు రావడానికి, దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా హైదరాబాద్ పొరుగున నిర్మాణం కాబోతున్న ఫ్యూచర్ సిటీకి సంబంధించిన అటెన్షన్ రావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు అర్థమవుతున్న పరిస్థితి. ఏ రాష్ట్రానికి ఎవరిని పంపుతున్నారు అనేది బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత చాలా కీలకమైన ఈ షెడ్యూల్ ఏ రకంగా ఉంది, డిసెంబర్ 8వ తేదీన ఏమేం జరగబోతున్నాయి, డిసెంబర్ 9వ తేదీన ఏమేం జరగబోతున్నాయి, పూర్తి స్థాయి టైం టేబుల్తో సహా నేను ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో లెంత్ కాస్త ఎక్కువైనా కూడా చూడండి, చూసింటే మీకు క్లారిటీ వస్తుంది. ఇది ప్రధానమంత్రిని కలిసిన మల్లు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి, అదే రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు న్యూఢిల్లీలో నరేంద్ర మోదీ గారిని కలిసి ఈ సదస్సులో ఆహ్వానం అందజేసిన పరిస్థితి. దానికి సంబంధించిన వివరాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అదే రకంగా ఏ రాష్ట్రానికి ఎవరిని పంపుతున్నారనే విషయంలో కూడా కొంత క్లారిటీ ఉంది. నేను చెప్తాను, ఫాస్ట్గా చెప్తాను ఇది, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ కాదు, బట్ జరుగుతున్న తంతు చెప్పాలి కాబట్టి. గ్లోబల్ రైజింగ్ సమ్మిట్కు అన్ని రాష్ట్రాల సీఎంలను ప్రత్యేకంగా ఆహ్వానించాలని సీఎం నిర్ణయించారు. స్వయంగా మన రాష్ట్ర మంత్రులు వెళ్లి వారిని ప్రత్యేకంగా కలిసి సదస్సుకు ఆహ్వానిస్తారు. ఎవరెవరు ఏ రాష్ట్రాలకు వెళ్లాలో సీఎం నిర్ణయించారు. ఈ నెల 4వ తేదీన మంత్రులు ఆయా రాష్ట్రాలకు వెళ్లి గ్లోబల్ సమ్మిట్ ఆహ్వాన లేఖలు అందిస్తారు. జార్ఖండ్కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వెళ్తున్నారు. జమ్మూ కాశ్మీర్, గుజరాత్ రాష్ట్రాలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు దామోదర రాజనరసింహ గారు, ఆంధ్రప్రదేశ్, కేరళ రాష్ట్రాలకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు, అదే రకంగా ఉత్తరప్రదేశ్కు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రాజస్థాన్కు పొన్నం ప్రభాకర్ గారు, అదే రకంగా ఛత్తీస్గఢ్కు కొండా సురేఖ గారు, వెస్ట్ బెంగాల్కు సీతక్క గారు, మధ్యప్రదేశ్కు తుమ్మల నాగేశ్వరరావు గారు, అస్సాంకు జూపల్లి కృష్ణారావు గారు, బీహార్కు వివేక్ వెంకటస్వామి గారు, ఒడిస్సాకు వాకిటి శ్రీహరి గారు, హిమాచల్ ప్రదేశ్కు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, మహమ్మద్ అజరుద్దీన్ మహారాష్ట్రకు వెళ్తున్నారు. ఇది ఓవరాల్గా ఏ రాష్ట్రానికి ఎవరు అనేది వాళ్ళు డిసెంబర్ 4వ తేదీన వెళ్లి ఆహ్వాన పత్రికలు అందజేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇక 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో ఏముంటుంది అనేది ప్రధానమైన లక్ష్యం మనందరికీ తెలిసిందే, పెట్టుబడులను ఆకర్షించడం, దానికి అనుగుణంగా ఆ లక్ష్యాలను నిర్దేశించి దానికి అనుగుణంగా అక్కడ డెవలప్మెంటల్ యాక్టివిటీ భారత్ ఫ్యూచర్ సిటీలో టేకప్ చేయడం. దీంట్లో భాగంగా మొత్తం 27 అంశాల మీద ప్లీనరీలు జరగబోతున్నాయి. వివిధ సంస్థలతో ఎంఓయూలు ఈ ప్లీనరీలో భాగం. తర్వాత అంతర్జాతీయ జాతీయ నిపుణులతో సమాలోచనలు జరుపుతారు ఆ సిటీకి సంబంధించి. ఆ తర్వాత 3 ట్రిలియన్ ఎకానమీ అందుకునేలా కార్యాచరణను అంటే విజన్ డాక్యుమెంట్ 2047ను అనౌన్స్ చేస్తారు. Telangana rising global summit schedule అంటూ దీనికి సంబంధించిన వివరాలు కనిపిస్తున్నాయి. ఆహుతులను ఆహ్వానించడం మొదలు ముగింపు వరకు సమ్మిట్ను ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. తెలంగాణ వారసత్వ సాంస్కృతిక వైభవాన్ని చాటే కళలతో పాటు ఆధునిక సాంకేతిక మేలు కలయికగా ఉండే రకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సమ్మిట్ తొలి రోజు పేరణి నృత్యంతో ప్రారంభమై కోయ కొమ్ము నృత్యం ఎంఎం కీరవాణి స్వరాలతో ముగియనుంది. రెండో రోజు వీణా వాద్యంతో ప్రారంభమై గుస్సాడి వాద్యాలతో ముగియబోతోంది. 2 రోజుల్లోనూ తెలంగాణ వంటకాల విందు నోరూరించబోతోంది. ముగింపు సందర్భ ఇక 2 రోజుల షెడ్యూల్కు సంబంధించి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అవి కనిపిస్తున్నాయి. నేను ముందు చెప్పినట్టుగా కొద్దిగా లెంతీగా ఉంటుంది, కానీ ఆసక్తికరమైన అంశాలను తెలుసుకోవడానికి మనం టైంను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం మీద తెలంగాణను అన్ని రకాలుగా పురోగింపజేసేలాగా ఈ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా ఒప్పందాలు జరగబోతున్నాయి. ఓన్లీ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఒప్పందాలు మాత్రమే కాకుండా తెలంగాణను 3 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థగా మార్పు చేయడానికి వచ్చే 22 సంవత్సరాల పాటు టేకప్ చేయాల్సిన అన్ని రకాల కార్యక్రమాలకు సంబంధించిన ఎంఓయూలు ఇక్కడ జరుగుతాయి. లైక్ చంద్రబాబు నాయుడు గారు 2020లో 2020-20 విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసినట్టుగా ఉంటుందన్నమాట ఇది. 2047 నాటికి రాష్ట్ర లక్ష్యం 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ ఎదగడం, దీనికోసం జాతీయ అంతర్జాతీయ సంస్థలను ఆకర్షించి పెట్టుబడులు సాధించడానికి రాష్ట్ర ప్రభుత్వం 2 రోజులకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది. సమ్మిట్కు హాజరయ్యే పలు సంస్థలు తమ వ్యాపార లక్ష్యాలను, ఉత్పత్తులను ప్రదర్శించుకునేలా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇది హైలైట్. ఏ కంపెనీలు వస్తున్నాయో వాళ్ళ వ్యాపారం దేని ఆధారంగా కొనసాగుతుంది, వాళ్ళ వ్యాపారానికి సంబంధించిన లక్ష్యాలు ఎలా ఉన్నాయి అనేది వివరించడానికి స్టాల్స్ వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు ఎగ్జిబిషన్లో. తర్వాత ప్రపంచవ్యాప్తంగా సాంకేతిక రంగంలో వస్తున్న మార్పులు, కృత్రిమ మేధ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆవిష్కరణలు, వివిధ రంగాల్లో ఏఐ వినియోగం, ఏఐ ఆధారిత అభివృద్ధి మీద నిపుణులతో సమాలోచనలు జరుగుతాయి ఈ దీంట్లో. తర్వాత 27 అంశాల మీద ప్లీనరీలో నేను ఇందాక చెప్పాను, వివిధ ప్రభుత్వ శాఖలు, నీతి ఆయోగ్, వివిధ డైరెక్టరేట్లు నిపుణులతో సమాలోచనలు జరుపుతున్నాయి. అదే రకంగా హ్యూమన్ డెవలప్మెంట్ ప్లీనరీలో భాగంగా ఉన్నత విద్య అవకాశాలు, నైపుణ్యాల పెంపునకు భారత్ ఫ్యూచర్ సిటీలో ఇస్తున్న ప్రాధాన్యం, టాలెంట్ మొబిలిటీ, కెనడా సెషన్ ఇవి ఉంటాయి. సమ్మిట్కు హాజరయ్యే సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు ఒప్పందాలు చేసుకోబోతోంది. ప్రభుత్వంతో పాటు ఆసియాన్లో ఉన్న పలు దేశాలు, రష్యా, కెనడా పలు రంగాల్లో సాధిస్తున్న పురోగతిపై ప్లీనరీలో సమాలోచనలు జరుగుతాయి. సాంకేతిక ఆధారంగా వ్యవసాయ ఉత్పత్తుల విలువ పెంపునకు అవకాశాలు ఎలా ఉన్నాయి, సాగు సంబంధిత అంశాల మీద కూడా చర్చ సాగుతుంది.
ప్లీనరీలు, చర్చల్లో వివిధ సంస్థలకు చెందిన ప్రతినిధులతో పాటు ఆయా రంగాల నిపుణులు కూడా భాగస్వామ్యం అవుతారు. నేను ఇందాక చెప్పినట్టుగా పేరిణి నృత్యంతో ప్రారంభమై గుసాడి నృత్యంతో ముగియబోతోంది. కీరవాణికి సంబంధించిన ఒక మ్యూజికల్ షో కూడా ఇందులో ఏర్పాటు చేశారు. ఇక 2 రోజుల షెడ్యూల్ నేను చెప్తాను బ్రీఫ్గా టకటక. 8వ తేదీన, డిసెంబర్ 8వ తేదీన మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 8 గంటల వరకు భేటీలు, సమాలోచనలు కొనసాగుతాయి. ప్రారంభ plenary, vision 2047 plenary, net zero అంశంపై ABC హాళ్లల్లో ప్లీనరీలు, IT frontiers technology, IT శాఖ, నీతి ఆయోగ్, సెమీ కండక్టర్స్ పరిశ్రమల శాఖ, ఏరోస్పేస్ డిఫెన్స్ హబ్ తెలంగాణ ఇలాంటి విభాగాలకు సంబంధించిన సమాలోచనలు జరుగుతాయి. తర్వాత deep tech, AI plenary, net zero, GEF strategy, circular economy, Australia session జరుగుతుంది. తర్వాత human development plenary, talent mobility, Bharat future city, Canada session జరుగుతాయి. తర్వాత ఆసియన్ దేశాల కార్యక్రమం SHG credit and inclusion, flexible and giga economy, women work, entrepreneurs, అదే రకంగా ఆగ్రో వాల్యూ చైన్. ఇది ఫస్ట్ డే సంబంధించిన షెడ్యూల్. మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 8:30 గంటల వరకు. 1 గంట వరకు ఇనాగ్రల్ సెషన్ అవన్నీ ప్లాన్ చేసి ఉంటారు బహుశా. ఆ తర్వాత 1 గంట నుంచి మిగతా సెషన్స్ ప్రారంభమవుతాయి. ఇక 9వ తేదీన మాత్రం ఉదయం 9:30 గంటల నుంచి రాత్రి 7:30 గంటల వరకు సెషన్స్ ఉంటాయి. Second day social compact sports sessions, Musi blue green economy, country session, affordable housing దానికి సంబంధించిన డిస్కషన్స్, స్టార్టప్ ఎకానమీ ఏఐకి సంబంధించి 2 hour mobility to reach urban core of Telangana, logistics industrial corridor and regional spatial planning దీనికి సంబంధించిన సమాలోచనలు జరుగుతాయి. అదే రకంగా స్పేషియల్ ఏరియా ప్లానింగ్ కూడా సెషన్ జరుగుతుంది. ఎకానమీ ప్లీనరీ సపరేట్గా ఉంటుంది. నీతి ఆయోగ్ CEO ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. జాతీయ స్థాయి నీతి ఆయోగ్ CEO, EODT, Bharat future city, జీసీసీలకు సంబంధించిన చర్చ ఈ ఎకానమీ ప్లీనరీలో ఉంటుంది. ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్ మేనేజ్మెంట్ కింద PPP financing models, domestic and global capital pathways, green bonds, అదే రకంగా రష్యాకు సంబంధించిన సెషన్ కొనసాగే అవకాశం ఉంది. ఓవరాల్గా 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సుకు సంబంధించిన పూర్తి షెడ్యూల్ ఇది. తొలి రోజు ఇనాగరల్ సెషన్ తర్వాత 1 గంట నుంచి రాత్రి 8:30 గంటల వరకు డిఫరెంట్ డిఫరెంట్ అంశాల మీద సమాలోచనలు, చర్చలు జరుగుతాయి. సెకండ్ డే మాత్రం మార్నింగ్ 9:30కే స్టార్ట్ అవుతుంది. తర్వాత రాత్రి 7:30 వరకు ఉంటుంది. ఇవి కూడా దానికి సంబంధించి డిఫరెంట్ సబ్జెక్టుల వారీగా ఉంటుంది. సెకండ్ డే హైలైట్ ఏంటంటే, ఒకటి నీతి ఆయోగ్ సంబంధించిన కీలకమైన సమాలోచనలు. ఎందుకంటే జాతీయ స్థాయిలో కూడా వికసిత భారత్ లక్ష్యానికి అనుగుణంగా ఇక్కడ భారత్ ఫ్యూచర్ సిటీని టేకప్ చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి వికసిత్ భారత్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలను టేకప్ చేస్తుంది, వాటిని ఇక్కడ ఎట్లా అనుసంధానించుకోవాలనే విషయంలో ప్రధానంగా ఆ నీతి ఆయోగ్ సెషన్లో జరిగే సమాలోచనలు జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత డ్రోన్ షో కూడా సెకండ్ డే హైలైట్. 3000 డ్రోన్లతో తెలంగాణకు రండి, ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి అంటూ ఆహుతులను ఆహ్వానిస్తున్నట్టుగా 3000 డ్రోన్లను ఆకాశంలో ఎగరవేస్తారు. మనం పైనుంచి స్టడీ చేసే రకంగా అది ఉంటుంది. ఇంతకు ముందు 2025 జనవరి 1న వేడుకలు, నూతన సంవత్సర వేడుకల్లో అబుదాబిలో 2131 డ్రోన్లను వాడి హ్యాపీ న్యూ ఇయర్ అనేది కనిపించినట్టుగా చేశారు. ఇప్పుడు ఇక్కడ మాత్రం 3000 డ్రోన్లను వాడి తెలంగాణకు రండి, ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి అంటూ ఒక మెసేజ్తో కూడిన దృశ్యాన్ని ఆవిష్కరింపజేయబోతున్నారు. అది సెకండ్ డే హైలైట్గా నిలుస్తుంది. ఆ తర్వాత డిసెంబర్ 10, 11 తేదీలలో మాత్రం మొదటి 2 రోజుల్లో జాతీయ, అంతర్జాతీయ, తర్వాత ప్రభుత్వ విభాగాలకు సంబంధించిన అధికారులు, మంత్రులు, మొత్తం అధికార యంత్రాంగం ఉంటే రెండో రోజు మాత్రం, రెండో రోజు కూడా అదే కొనసాగుతుంది. 10th and 11th మాత్రం కామన్ పీపుల్ అక్కడ విజిట్ చేయడం ద్వారా ఈ ఇంటర్నేషనల్ సంస్థలు నిర్వహించిన ఎగ్జిబిషన్లో వాళ్ళు ఏం ప్రదర్శించారు, ఏ సంస్థలతో ఎలాంటి ఒప్పందాలు జరిగాయి, ఎంతకాలంలో ఫ్యూచర్ సిటీ కల సాకారం కాబోతోంది, ఇలాంటి విషయాలు కామన్ పీపుల్ అర్థం చేసుకోవడానికి, తద్వారా అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి మార్గం సుగమం చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి ప్రకటన, ఇలాంటి ప్రాధాన్యత తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా ఇది రెండు సెషన్స్కి సంబంధించిన షెడ్యూల్ ప్రధానంగా. Thank you so much for watching this video. అదే రకంగా ఫ్యూచర్ సిటీకి సంబంధించి నేను గత 16 నెలలుగా చెబుతున్నదంతా కళ్ళకు కట్టికట్టుగా నిజమవుతున్నది. 16 నెలల క్రితం నేను స్టార్ట్ చేసినప్పుడు చాలామంది ఎద్దేవా చేశారు, ఎగతాళి చేశారు. ఇవాళ అవన్నీ కళ్ళకు కట్టినట్టుగా జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్కి దగ్గర ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా అదే రకంగా అప్రిషియేషన్ పొందుతారనడంలో ఎలాంటి సందేహము లేదు. కానీ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్కి దగ్గరలో పెట్టండి. సెకండ్ ఫేజ్కి సంబంధించిన భూసేకరణ ప్రాసెస్ స్టార్ట్ అయితే ఆ ఏరియాలో చూసుకోండి. ఏ ఏరియాలో ఎప్పుడు భూసేకరణ జరుగుతుంది, ఫస్ట్ ఫేజ్ ఎక్కడ ఉంది, సెకండ్ ఫేజ్ ఎక్కడ ఉంది, థర్డ్ ఫేజ్లో ఎక్కడ రాబోతుంది, ఇవన్నీ తెలుసుకోవడానికి నన్ను కాంటాక్ట్ చేయండి, నన్ను కలవండి. క్లియర్ కట్గా గవర్నమెంట్ యాక్షన్ ప్లాన్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అర్థం చేసుకొని దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోండి. ప్రస్తుతం రాని చోట్ల 56 గ్రామాలు మొత్తం ఫ్యూచర్ సిటీలో ఉన్నాయి కదా, ఎక్కడ కొన్నా బాగానే ఉంటుంది అని చెప్పి అనుకుని తొందరపాటు అయితే వెయిటింగ్ పీరియడ్ పెరుగుతుంది, నష్టపోరు. భూమి మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరు నష్టపోరు, కానీ వెయిటింగ్ పీరియడ్ పెరుగుతుంది. ఫాస్ట్గా గ్రోత్ అనుకున్న వాళ్ళు మాత్రం ఫస్ట్ ఫేజ్లో పెట్టండి. తర్వాత కొంత మిడ్ రేంజ్ అనుకున్న వాళ్ళు, లాంగ్ టర్మ్ అనుకున్న వాళ్ళు దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోమని అడ్వైస్ చేస్తున్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.